మెడిసిన్ అంతా తీసుకున్నాం. ఇంత నైట్ టైంలో మా husbend లేకుండా మా బాబుని ఇంట్లో వదిలి ఇంకో బాబుని తీసుకు
వాడికి తెలుసు నువ్వే భయపెడుతున్నావు అని.
హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? ఇంక ఇప్పుడు వచ్చేసి టైం నైన్ థర్టీ అవుతుందండి నైట్. ఇంక ఇప్పుడు మేము షాప్కి వెళ్తున్నాం మెడిసిన్ తీసుకురావడానికి, ఎందుకంటే దీపుకి మోషన్స్ అవుతున్నాయండి. స్కూల్కి వెళ్ళాడు, మార్నింగ్ టూ టైమ్స్ వెళ్ళాడండి. స్కూల్కి వెళ్ళే ముందు మళ్ళీ త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళాడు. అప్పుడే మా ఆయన కాల్ చేస్తేనో నేను మాట్లాడుతున్నాను. ఇంకా నైట్ మళ్ళీ ఎక్కువ అయితే ఇబ్బంది అవుతుంది, నీకు అప్పుడు ఎవరు తీసుకొచ్చి ఇస్తారు, నువ్వు పడుకోవు వాడు పడుకోడు, ఇబ్బంది అవుతుంది పో అని చెప్పేసి మా ఆయన అంటేను ఇంక ఇప్పుడైతే రెడీ అవుతున్నాం వెళ్ళడానికి. ఫుల్ చలేస్తుంది, ఒక పక్క టెన్షన్ అవుతుంది, ఫుల్ భయం అవుతుందండి, షివరింగ్ వచ్చేస్తుంది నాకు. ఎందుకంటే ఈ టైంలో నేను ఎప్పుడూ బయటకు వెళ్ళలేదన్నమాట. ఈవెన్ మా హస్బెండ్తో కూడా నేను ఈ టైంలో ఎప్పుడు బయటకు వెళ్ళలేదు. నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది మనకి ఎంత టెన్షన్ అవుతుందని చెప్పేసి. ఇంకా టైము టెన్ అయితేను లోపలికి అలౌ చెయ్యరు, అంటే ప్రూఫ్ చూపిస్తే అలౌ చేస్తారు గేట్ దగ్గర. అందుకనేసి మా ఆయన డిపెండెంట్ కార్డ్ తీసుకెళ్ళమంటేను ఇంకా తీసుకెళ్తున్నాను. ఇంతకుముందు మా దీప్ కంటిన్యూస్గా టెన్ డేస్ అయ్యాయండి. ఎన్ని ఇంజెక్షన్స్ వేసినా, ట్యాబ్లెట్స్ ఇచ్చినా, సిరప్స్ వేసినా, ఈవెన్ సెలైన్స్ పెట్టినా కూడా అస్సలు క్యూర్ అయ్యేది కాదు. ఇంత ట్రీట్మెంట్ జరిగినా ఎందుకు తగ్గట్లేదు అని చెప్పేసి మాకు ఫుల్ టెన్షన్ అయ్యేదన్నమాట. డైలీ టూ టైమ్స్ తీసుకెళ్లే వాళ్ళం ఎంఐ రూమ్కి, మార్నింగ్ నైట్. వాళ్ళు అక్కడ ఇంజెక్షన్స్ వేసి సెలైన్స్ పెట్టేవాళ్ళు. ఆ హ్యాండ్కి అది పెట్టేవాళ్ళండి. అది పెట్టడం వల్ల టూ డేస్లోనే ఫుల్ ఉబ్బిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకో హ్యాండ్కి చేంజ్ చేశారన్నమాట. ఫుల్ పెయిన్ ఉండేది. మా దీప్ ఫుల్గా ఏడ్చేవాడండి. ఇంకా వాడు ఏడుస్తూ ఉంటే మా ఆయన నేను కూడా ఏడ్చేవాళ్ళము. పిల్లలకి ఏమన్నా అయితే మనం తట్టుకోవడం కష్టం కదా. అసలు వాడికి నడిచే ఓపికే ఉండకపోయేదండి, ఘోరంగా బక్కగా అయిపోయిండు ఆ టైంలోనే. చబ్బీగా ఉండేది మా దీపు, క్యూట్గా.
ఈ నైట్లో మా దీపుని ఇంట్లో ఒకడిని ఒంటరిగా వదిలేసి రావడం, ప్లస్ మా husbend లేకుండా మా చెర్రీ నేనే ఇంత నైట్ టైంలో బయటికి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం కదా. ఇంక అందుకైతే ఎక్కువ ఎక్కువ టెన్షన్ అయిపోతుంది. అమ్మ బయటకు అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి డౌన్లో ఉంటాయి అన్నమాట షాప్స్. షాప్స్ చాలానే ఉంటాయి ఇక్కడికి దగ్గరలోనే షాప్స్. ఇంకా తీసుకొని అయితే వచ్చేస్తున్నామండి. ఫుల్ చీకటి అయింది చూడండి, అక్కడ లైట్లు కూడా లేవు కనీసం. మొబైల్ టార్చ్ ఆన్ చేసుకొని వెళ్ళాను. ఇంకా మా క్వార్టర్స్ దగ్గరికి అయితే వచ్చేసాను, అంటే దగ్గరికి కాదు నియర్ బై వచ్చేసాను అన్నమాట గేట్ దగ్గరికి. ఇంక ఇంటికి అయితే వచ్చేసామండి.
మా దీపుని అడిగాను, భయం వేసిందా అని అడిగాను. అంటే పర్లేదు మమ్మీ, టీవీ చూసుకుంటూ ఉన్నాను అని చెప్పేసి అన్నాడు. అసలు అవి ఏ ట్యాబ్లెట్స్ కూడా నాకు తెలియవండి, అంటే మోషన్కి ఏ ట్యాబ్లెట్స్ వాడతారో నాకు తెలియదు. మా చెర్రీకి అయితే మా husbend వెళ్ళే ముందు ఫుల్గా ఫీవరు, జలుబు దగ్గు ఉంటేను ట్యాబ్లెట్స్ తెచ్చి ఇచ్చి ఎక్స్ట్రానే పెట్టి వెళ్ళాడు. కానీ అవి అయిపోయాయి. ఇంకా కొన్ని జలుబు దగ్గు ఫీవర్ కూడా తీసుకొచ్చాను ముందు జాగ్రత్తగా. మా ఆయన ఇది ఒక్కటే మర్చిపోయాడండి. నాకు కావాల్సిన ట్యాబ్లెట్లు కూడా ఇంట్లోనే పెట్టేసి వెళ్ళాడు, పిల్లలకు కావాల్సినవి పెట్టేసి వెళ్ళాడు. కానీ ఒక మోషన్కి సంబంధించినవి మాత్రం పెట్టెళ్ళలేదు. వాటర్ అయితే హీట్ చేస్తున్నాను. నేను వాటర్ హీట్ చేస్తే ఫ్లాస్క్లో పోస్తే వాళ్ళు గ్లాస్లో పోసుకొని తాగడానికే బద్ధకం అవుతుంది వాళ్ళకి. మా ఆయన చెప్పాడన్నమాట, బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని నాతో మాట్లాడుతూ ఉండు, నువ్వు షాప్కి వెళ్ళి మెడిసిన్ తీసుకొని ఇంటికి వచ్చే వరకు నేను నీతో మాట్లాడుతూనే ఉంటా అని చెప్పాడు. నాకు దానివల్ల కొంచెం ధైర్యం అనిపించింది. ఇంకా మాట్లాడుతూనే వెళ్ళానన్నమాట. ఇంకా ఆ రోజు దేవుడి దయ వల్ల మా ఆయన మొబైల్కి సిగ్నల్ ఉంది. మా ఆయన అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి సరిగా సిగ్నలే ఉండలేదు, సరిగా కాలే చేస్తలేడండి. ఒక ప్లేస్లో పర్టికులర్ ఉండట్లేడు కదా, వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళడం వల్ల అయితే సిగ్నల్ ఉండట్లేదు.
అదే సిక్స్టీ ఎంఎల్ ఓకేనా?
నైంటీ ఎంఎల్ గుర్తొచ్చింది.
హట్.
ఇదిగో దేవుడా దేవుడా, ఫాస్ట్గా తక్కువ కావాలి, ఫాస్ట్గా తగ్గిపోవాలిరా.
వాటర్ తాగుతుంటే తొందరగా.
చెర్రీ వాడికి తెలుసు, నువ్వే భయపెడుతున్నావు వాడిని.
ఆ సిరప్ ఎలా ఉందో, ఎలా ఉందిరా,
ఇదిగో
ఎలా ఉంది దీపు? ఛీ,
బాగానే ఉంటది, నువ్వు తాగకపోతే ఎవరు తాగరు చెర్రీ.
ఎలానో ఉంటుంది.
అలా అనకు దీపు, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. నువ్వు వాడి మాటలు పట్టించుకోకు.
బంద్ చేయనా?
గుడ్ బై డాడీ, నువ్వు ఏదైనా తాగుతావు ఏదైనా తింటావు. కొంతమంది ఉంటారు జనాలు,
నన్ను అంటానవా?
ఇంకా మరి ఎవరిని అంటారు, గాడిదలాగా పెరుగుతారు. కానీ ట్యాబ్లెట్స్ అయితే కాస్త పర్ పర్లేదు వేసుకోవడం, కానీ సిరప్లు అంటే భయపడతారు.
మమ్మీ వాటర్ తాగు.
చీ చీ చీ, నా ఇంత గలీజ్ నాది. మీతో తారీఫ్ भी नहीं हो रही, मेरी तो बुराई हो रही है. నిన్ను పొగ పొగడతలేరు ఎందుకు?
అమ్మా అన్ని రాకెట్లు.
దీని మీద వాటర్ పడ్డాయి, ఇవన్నీ మళ్ళీ బాక్స్లో పెట్టేస్తే అయిపోతుంది. మెడిసిన్ మెడికల్ షాప్కి వెళ్ళి వచ్చేసాం, కావాల్సిన మెడిసిన్ అంతా తీసుకున్నాం. ఇంత నైట్ టైంలో మా husbend లేకుండా మా బాబుని ఇంట్లో వదిలి ఇంకో బాబుని తీసుకుని వెళ్ళడం నేను ఫస్ట్ టైం. నాకు ఫస్ట్ చాలా భయం వేసింది. అంటే మేము ఉండే ప్లేస్కి కొంచెం దూరంలోనే ఉంటాయి మెడికల్ షాప్స్లో. నాకు ఫుల్ భయం వేసింది అసలు. ఒక టైంలో ఏడుపు కూడా వచ్చింది, టెన్షన్ అయింది అన్నమాట. ఆ నైట్లో మా బాబు, చిన్న బాబు, మరీ మా బాబు ఏమంత పెద్దోడు కాదు కదా, మా బాబుని తీసుకొని
వెళ్ళడం మా చెల్లి ఉండడం వల్ల నాకు కొంచెం ధైర్యమే అనిపించింది. మళ్ళీ అందులో వచ్చి మా ఆయన నేను వెళ్ళి మెడిసిన్ తీసుకొని వచ్చే వరకు నాతో ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉన్నాడు. ఇంకా husband లేకపోతే చాలా కష్టం అండి. ఏ చిన్న ఐటమ్ కావాలన్నా కూడా ఫుల్ ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఇక్కడ నుంచి కొంచెం దూరమే ఉంటాయి మాకు షాప్స్.
నాకు దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఎప్పుడు మనం ఒకరి మీద డిపెండ్ అయి ఉండకూడదండి, ఇండిపెండెంట్గా ఉండాలి. అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా, మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ తెలిసినా కూడా వాళ్ళు హెల్ప్ చేస్తారో చేయరో కూడా తెలియదు. హెల్ప్ చేస్తారని గ్యారెంటీ లేదు. వన్ టూ టైం హెల్ప్ చేస్తారండి, నెక్స్ట్ టైం ఏమన్నా అనుకుంటారు. మనకు కూడా అడగాలన్నా మొహమాటం అనిపిస్తుంది, ఏమనుకుంటారో అని చెప్పేసి. ఇప్పుడు నాకు కూడా ఫుల్ ఇబ్బంది అవుతుంది. నేను ఏ ప్రోడక్ట్ కావాలన్నా మా ఆయనతో తెప్పించుకునేదాన్ని. ఇంకా ఏమైనా కావాలంటే మా husbend నేను కలిసి వెళ్ళే వాళ్ళం, కానీ నేను ఒక్కదాన్ని సింగిల్గా ఎప్పుడు వెళ్ళలేదండి. క్యాంటీన్కి వెళ్ళినా, డిమార్ట్కి వెళ్ళినా, ఈవెన్ కూరగాయలకి వెళ్ళినా కూడా మా ఆయనకు డ్యూటీ ఉన్నా ఆ డ్యూటీ అయిపోయేదాకా వెయిట్ చేసి ఇద్దరం కలిసి వెళ్ళే వాళ్ళం, కానీ నేను ఎప్పుడు ఒక్కదాన్ని వెళ్ళలేదు. ఈవెన్ ఊరికి వెళ్ళినా కూడా మా ఆయన రైల్వే స్టేషన్లో డ్రాప్ చేసి ట్రైన్ ఎక్కించినాకనే మళ్ళీ వచ్చేవాడు అన్నమాట. మళ్ళీ నేను ఊరు నుంచి రాగానే నేను ట్రైన్ దిగక ముందుకే అక్కడ వెయిట్ చేసి మళ్ళీ నేను దిగగానే పికప్ చేసుకునేవాడు. మాకు ఏంటంటే ఇప్పుడు క్వార్టర్స్ కదా, ఒక బౌండరీలో ఉన్నట్టు ఉంటుంది, ఆ ఫీలింగ్ కలుగుతుంది. సివిల్లో ఉంటే కొంచెం వేరేలా ఉండేదేమో సిచ్యువేషను, అన్నిటికీ అలవాటు పడే వాళ్ళమేమో. ఈవెన్ బెంగళూరులో ఉన్నప్పుడు కూడా అలానే ఉంది కదా, అందుకే ఇంత ఇబ్బంది అవుతుందండి. నా అలాగే చాలామంది ఉంటారేమో నాకు అనిపిస్తుంది. ఓకే అండి, వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.